నేను ట్రైన్ your మైండ్లో అంటే ఎన్నో విధాలుగా అంటే ఒక పది టెక్నిక్స్ కూడా చెప్తూ కూడా తీసుకున్నామని. బట్ ఇప్పుడు మీరు అడిగిన దానిలో ఒక వన్ టూ మినిట్స్లో ఒక చిన్న టెక్నిక్ చెప్పాలంటే డివైడ్ అండ్ కాంకర్ అనే ఒక టెక్నిక్ చెప్తాను అనమాట.
ఓకే.
అంటే ఫస్ట్ మనము ఒక ఇరవై సెకండ్లే ధ్యానం చేయండి. ఒక ఇరవై సెకండ్లు కళ్ళు మూసుకుని శ్వాసతోటి ఉందని ప్రయత్నించండి. అలా ఇరవై సెకండ్లు ఉన్న తర్వాత మీరు సక్సెస్ అయ్యారనుకోండి, అంటే అప్పుడు ఒక నాలుగైదు థాట్సే వస్తే that's good. మూడో జీరో జీరో రావడానికి ప్రయత్నించండి. ఒకవేళ వచ్చినా కానీ నా ఆలోచన వచ్చి ఈ ఆలోచన వచ్చి గమనింపు ఉంటే అవేర్నెస్తో ఉంటే పర్వాలేదు, అది కూడా పర్వాలేదు.
ఓకే.
అలా నిదానంగా ట్వంటీ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ అలా ఎక్కువ సార్లు చేయండి. ట్వంటీ సెకండ్స్ తర్వాత మళ్ళీ కావాలంటే వన్ మినిట్ బ్రేక్ తీసుకుని మళ్ళీ ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ అలా. ఎప్పుడైతే ట్వంటీ సెకండ్స్లో జీరో థాట్స్ వచ్చాయనుకో అప్పుడు టెన్ సెకండ్స్ పెంచుకోండి.
ఓకే.
అలా స్లో స్లోగా డివైడ్ చిన్న చిన్న వాటిపైన విజయాలు సాధిస్తూ తర్వాత పెద్ద పెద్దగా వన్ మినిట్ టూ మినిట్స్ అలా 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 చేసుకుంటూ వెళ్తే బాగుంటుందని చెప్పేసి నేను నా ఈ ట్రైన్ your mind లోపల మెయిన్గా అది చెప్తాను. అందుకే గోల్డెన్ ఫార్ములా మెడిటేషన్ ప్రబోధ్ అని సెర్చ్ చేస్తే యూట్యూబ్లో, అందులో ఏంటంటే అందులోపల ఈ రీసెర్చ్ చేస్తాను అనమాట. ఈ ట్వంటీ ఇయర్స్ రీసెర్చ్ తర్వాత మాయ అంటే మనసులో ఆలోచనలు ఎవరిస్తున్నా అంటే మాయ ద్వారా వస్తుంది అనమాట.
ఓకే.
ఈ మాయతో అసలు ఎలా వర్క్ అవుతుంది ఏంటి అని చెప్పేసి మాయతో ఒకసారి నేను అసలు అంటే అర్థం చేసుకుని ఈ ప్రపంచంలో మాయ అనేది ఉంది కదా, దీనంటే గాడ్ రియలైజేషన్ స్టేట్ అంటే అంటే నేను గాడ్ స్టేట్కి కనెక్ట్ అయ్యాను అనమాట. ఒక లెవెల్ లోపల మెడిటేషన్ గాడ్ స్టేట్కి కనెక్ట్ అయినప్పుడు చాలా విషయాలు అర్థమైపోయాయి నాకు. ఈ ప్రపంచం అంతా ఎలా రన్ అవుతుంది, మాయ ఎలా రన్ అవుతుంది. అప్పుడు ఒక మెడిటేషన్ని కనిపెట్టి ఇప్పుడు గోల్డెన్ ఫార్ములా మెడిటేషన్ పెట్టాను అనమాట. దాని ద్వారా ఏంటంటే అది అది కూర్చుని అది పెట్టేసుకుని అది ఆడియో పెట్టేసుకుని కూర్చుని ఒక హాఫ్ అన్ అవర్ చేస్తే వాళ్ళకి ఈజీగా ఆలోచన లేకుండా చేసేయడం అనేది వచ్చేస్తుంది అనమాట. అదొక చిన్న టెక్నిక్ దాని ద్వారా కూడా కనిపెట్టాను. లేకపోతే ట్రైన్ your mind ద్వారా ఈ టెక్నిక్ ద్వారా చేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
ఓకే.